నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? అందరైతే మంచిగా ఉండాలి. ఇక మనం ఏం చేస్తున్నాం అనుకుంటున్నావా? ఇక గోబీ పరోటా అయితే చేస్తాను. ఇక ఎలా చేస్తానో ఏందో ఒకసారి చూసేర్రి. ఎందుకంటే ఇక మా ఇంట్లో ఇక మా అమ్మగారికి అయితే గోబీ పరోటాలు, ఈ ఆలు పరోటాలు అయితే రావు చేయడం. ఇక నేర్చుకుంటేనే కదా, నేర్చుకుంటేనే వస్తుంది అవన్నీ. ఇక మనం రొట్టెలు వండుకోవడమే ఎక్కువ. ఇక పండగ పూటలకప్పుడు వండుకుంటాంలే కానీ ఇక ఎక్కువ మనం తినేది ఏంది, ఈ పూరీలు తింటాము. ఇక పూరీలలో చికెను పూరీలు ఈ గియ్యే కానీ ఈ పరోటాలు కూడా చేసుకోర్రి. ఇక టిఫిన్లకెళ్ళే పిల్లలు కూడా మంచిగా తింటారు అనమాట. ఎందుకంటే ఆ కాలీఫ్లవరు మనం తినము, ఇక మనం తినం కాబట్టి ఇటు సైడ్ వాళ్ళు అయితే బాగా పత్తా గోబీలు, పత్తాగోబీ క్యాబేజీ, కాలీఫ్లవర్ బాగా తింటారు అనమాట. ఓకేనా దోస్తులు? ఇక వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టుకోర్రి. ఇక మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. ఓకేనా? ఇక ఎలా చేస్తానని ఏందో చూసేర్రి. ఇక ఏమున్నది, కద్దు కట్ చేసినా కద్దు కట్ చేసిన తర్వాత ఇక పచ్చి దాంట్లోనన్నా కలుపుకోవచ్చులే కానీ ఇక పచ్చిది ఏంటంటే జర్రంతా ఇక వాసన వస్తుందని చెప్పి ఇక కొంచెం ఫ్రై చేస్తాను. ఫ్రై చేస్తే ఏంటంటే మనకి తినడానికి కూడా మంచి కమ్మగా ఉంటుంది. ఆ ఉల్లిపాయలు వేసినాం కదా, అవి తగులుతూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఇక రోటీ పచ్చడి అయితే తయారు చేద్దాం రండి. మరి ఏం లేదు, టమాటా పచ్చడి తీసుకున్నా. టమాటా పచ్చడి అయితే మస్తు కమ్మగా ఉంటుంది. ఇక కొంచెం రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇక పచ్చెనపప్పు గోజు జర్రంత వేసుకున్నాను. ఇక తర్వాత ఇక రెండు స్పూన్ల మనం మూంగపల్లి పల్లీలు వేసుకున్నాను. ఇక ఒక పెద్దది ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఇక నాలుగైదు మిర్చీలు, అరామిర్చి, ఇక ధనియా పత్తా ఇక చిన్నగా వేసుకోండి, మంచిగా అనిపిస్తుంది చట్నీలో. ఎందుకంటే అది కూడా ఫ్రై చేయాలి. ఇక నాలుగైదు ఇక వెల్లుల్లి రెబ్బలు, ఇక రెండు మూడు టమాటాలు, ఇక మీ ఇష్టం క్వాంటిటీని బట్టి మంచిగా తినాలనుకుంటే ఒక నా మూడు నాలుగు వేసుకోర్రి. ఓకేనా? ఈ జర్రంత మగ్గిన తర్వాత చిన్నది ఒకటి మనకి ఇమిలి వేసుకోర్రి. ఇమిలి అంటే చింతపండు. ఓకేనా? ఇక పరోటాలు అయితే ఎట్ట చేస్తానని ఒకసారి చూసేర్రి. ఇక ముందుగా అయితే మనం రొట్టెలు చేస్తాం కదా, గట్ల పెద్దగా మొత్తం రొట్టెలాగా చేసిన తర్వాత దాని మీద స్టఫ్ పెట్టుకోవాలి. ఇదేంటంటే ఈజీ మెథడు. ఇదేంటంటే నేను బేలన్ అయితే యూజ్ చేయను, చేతులతోనే చేసి చూపిస్తాను, చూసేర్రి. ఎందుకంటే మెల్లగా ఇక దానిపైన పెట్టుకొని మెల్లగా ఆ రొట్టెతో రొట్టె మీద అదుముతూ ఉంటే అదే పెద్దగా అవుతూ ఉంటుంది. ఓకేనా? ఈ నేను కూడా ఏంటంటే ట్రై చేసిన కాబట్టి నాకు వచ్చినది. ఇక ఎట్లా చేస్తారు ఏందనేది నేను కూడా బాగా చూసి ఇక వాళ్ళు ఎట్లా చేస్తారు ఏందో ఆ టెక్నిక్, ఆట కలుపుల్లో ఎట్లా కలుపుతాండ్రు ఏంటి ఏమేమి వేస్తాండ్రు ఇక అవన్నీ చూసిన తర్వాత నేనైతే ఇక చేసిన అనమాట. అంతైతే ఈజీగా అయితే రాదు అది. ఎందుకంటే కొంతమందికి అయితే అసలు ఆలు పరోటాలు చేస్తే ఇక మొత్తం బయటకు వచ్చేస్తుంది, స్టఫ్ అంతా బయటకు వస్తుంది. అట్లా కాకుండా ఇక ఎట్లా చేస్తానో మీరైతే చూసేర్రి. ఇదంతా ఈజీ తరీకా అనమాట ఇది. ఓకేనా? ఓకే, మంచిగా ఒక సైడ్ అయితే మంచిగా గాలింది. ఇప్పుడు నెయ్యి వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు బేలంతో ఎలా చేస్తానో చూడుర్రి. ఇక మెల్లగా మనం ఏంటంటే దాని మీద ప్రెషర్ ఏం పెట్టొద్దు. ప్రెషర్ పెడితే ఏంటంటే లోపల మెటీరియల్ అంతా బయటకు వచ్చేసి సైడ్లో ఏమంటే ఇక రోటీ అనేది గలీజ్గా కనపడుతుంది. ఓకేనా? ఓకేనా దోస్తులు, అవి చూసిర్రా మంచిగా గాలింది కదా. ఒక గీ వేసుకోర్రి ఒక చెంచా, గిట్టు కూడా మంచిగా గాలింది. ఇక మంచిగా వేసుకోర్రి. ఇక స్మెల్ అయితే మాత్రం మంచిగా మామూలుగా రాదు, మంచిగా. ఇక మంచిగా గాలిన తర్వాత పక్కకు తీసుకొని పెట్టుకోర్రి. ఇక ఇంకోటి వేసుకున్నాం చూసిర్రా, ఇది బేలంతో చేసుకున్నాం అనమాట మనం. ఓకేనా? ఇక అట్లా ఇక ఒక రెండు పరోటాలు అయితే మనకి హ్యాపీగా కడుపు నిండిపోతుంది. ఇక మంచిగా ఒకసారి అయితే నేను కూడా అట్లా ట్రై చేసి నాకు కూడా వచ్చింది. ఓకేనా దోస్తులు, ఆలు పరోటాలు కూడా చూపిస్తాను. ఓకేనా? ఇక మీరైతే మంచిగా ఇక నా వీడియోలు నచ్చితే ఒక లైక్ అయితే మంచిగా కొట్టుకోర్రి. ఇక ముందు ముందు కూడా నన్ను సపోర్ట్ చేయుర్రి. ఓకేనా దోస్తులు? ఏం లేదు, ఇక ఇక టమాటా పచ్చడి మంచిగా తాలింపు వేసుకోవడం. ఇక తాలింపులు ఇవన్నీ మీకు తెలిసినయే, ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఈ వీడియో నచ్చితే కనుక సోల్జర్ కుక్ని అయితే సపోర్ట్ చేయరు. ఉంటానా మరి?